Friends, welcome back to our channel. ప్రపంచం ప్రస్తుతం ఒక రాజకీయంగా, ఆర్థికంగా మారుతున్న యుగంలో ఉంది. అంతర్జాతీయ సంబంధాలు ఇప్పుడు కేవలం మాటల మోతాదులో కాకుండా దేశాల ఆచరణలపై ఆధారపడి ఉన్నాయి. అలాంటి సమయంలో భారత్ ఒక సాహసోపేతమైన నిర్ణయం తీసుకుంది. అమెరికా, ఇతర పాశ్చాత్య దేశాలు రష్యాపై ఆంక్షలు విధించి ఇతర దేశాలను కూడా ఆయిల్ కొనుగోలు చేయొద్దని హెచ్చరిస్తున్న సమయంలో భారత్ మాత్రం తమ స్వీయ ప్రయోజనాన్ని ముందు పెట్టింది. ఈ క్రమంలోనే రష్యా నుంచి క్రూడ్ ఆయిల్ను పదకొండు నెలల గరిష్ట స్థాయిలో కొనుగోలు చేయడం ద్వారా ప్రపంచానికి ఒక బలమైన సందేశాన్ని ఇచ్చింది. ఇండియా ఎవరి ఒత్తిడికి వశమయ్యేది కాదు. ఈ అంశం అంత సులభం కాదు. అమెరికా ఎన్నో మార్లుగా ఇండియాపై ఒత్తిడి తెచ్చింది. రష్యా నుంచి ఆయిల్ కొనద్దు, నాటో శిబిరానికి దగ్గరగా ఉండు, అమెరికా ఆయిల్ను కొనుగోలు చేయండి అని సూచనలు ఇచ్చింది. కానీ భారత జాగ్రత్తగా తన అంతరంగాలను గమనించింది. దేశ ప్రజల సంక్షేమం, నైతిక ప్రయోజనాలను దృష్టిలో పెట్టుకుని తగినదే చేస్తోంది. ఎందుకంటే రష్యా ఆయిల్ చాలా తక్కువ ధరకు లభిస్తోంది. అది భారత్కు లక్షల కోట్ల రూపాయల విదేశీ మారక నిధులను ఆదా చేస్తోంది. అదే డబ్బుతో దేశంలో పెట్రోల్, డీజిల్ ధరలు నియంత్రణలో ఉంటున్నాయి. దాంతోపాటు ద్రవ్యోల్బణం కూడా తగ్గుతోంది. జూన్ నెలలో జరిగిన ఈ కొనుగోలు ఓ రికార్డు స్థాయిలో ఉంది. దాదాపు రెండు పాయింట్ ఒక మిలియన్ బ్యారెళ్ల రష్యా ఆయిల్ను ఇండియా కొనుగోలు చేసింది. ఇది గత పదకొండు నెలల్లోనే అత్యధికం. ఇది కేవలం వ్యాపార నిర్ణయం మాత్రమే కాదు, ఇది ప్రపంచానికి ఇండియా చెప్పిన ఒక స్ట్రాటజిక్ మెసేజ్ కూడా. ఇండియా స్వాతంత్ర దేశం, ఇది తన ప్రయోజనాలను బట్టి నిర్ణయం తీసుకుంటుంది అని స్పష్టంగా చెప్పింది. ఇందుకు కారణం కేవలం తక్కువ ధర మాత్రమే కాదు, రష్యా ఇండియాకు అన్ని పరిస్థితుల్లో మిత్రంగా ఉన్న దేశం. అంతేకాదు, భారతదేశంలో తయారీ పరిశ్రమలు, రవాణా రంగానికి అవసరమైన ఇంధనాన్ని చౌకగా అందించడం ద్వారా రష్యా ఆయిల్ దేశ ఆర్థిక వ్యవస్థను బలోపేతం చేస్తోంది. ఇది చివరికి ప్రజల జీవన నాణ్యతను మెరుగుపరుస్తోంది. మాత్రం ఈ వ్యవహారంపై అసంతృప్తిగా ఉంది. కానీ భారత్ ఇచ్చిన సమాధానం స్పష్టం. మేము మా దేశ ప్రయోజనాల కోసం నిర్ణయం తీసుకుంటాం. మాకు కావలసిన వస్తువు ఎక్కడ తక్కువ ధరకు లభిస్తే అక్కడి నుంచే కొనుగోలు చేస్తాం. ఈ ధైర్యవంతమైన నిర్ణయం ద్వారా భారత్ తన విదేశాంగ విధానాన్ని, ఆత్మనిర్భరతను ప్రపంచానికి చాటింది. ముగింపుగా చెప్పాలంటే ఈ రష్యా ఆయిల్ కొనుగోలు ద్వారా భారత్ ఒక కొత్త దిశను చూపించింది. ప్రపంచ రాజకీయ వేదికపై తన స్థానం ఏంటో చెప్పింది. ఇది కేవలం ఆయిల్ కొనుగోలు కాదు, ఇది ఒక విధంగా అమెరికాకు ఇవ్వబడిన గట్టి సమాధానం. భారత్ ఒక స్వతంత్ర దేశంగా తన ప్రజల ప్రయోజనాలను ముందు పెట్టే శక్తిగా నిలబడింది. ఈ దిశలో భారత్ భవిష్యత్ మరింత శక్తివంతంగా, ఆర్థికంగా బలంగా మారడం ఖాయం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.